శ్రీ మహావిష్ణువు రాముడిగా, కృష్ణుడిగా అందమైన మానవ రూపాలలో అవతరించి తన లీలలు చూపించాడు. మరి అలాంటిది ఒకే ఒక రాక్షసుడి కోసం ఎవ్వరూ ఊహించని రూపంలో ఎందుకు అవతరించాడు? హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఈ సృష్టిలో తనను జయించే శక్తి లేదని, మరణం తన దరి చేరదని గర్విస్తాడు. ఆ గర్వాంధకారంలో అతను సృష్టించిన అరాచకాన్ని తుడిచివేయడానికే శ్రీహరి దివ్య తేజస్సుతో ఉద్భవిస్తాడు. ఇదే నరసింహావతారం. ఫ్రెండ్స్, ఈ స్టోరీని పూర్తిగా చూడండి. కశ్యపుడికి 13 మంది భార్యలు. అందులో అదితికి ఇంద్రుడు, సూర్యుడు, దేవతలు జన్మిస్తారు. మిగతా భార్యలకు నాగులు, పక్షులు, జంతువులు ఇలా సృష్టిలోని జీవరాశులన్నీ జన్మిస్తాయి. అయితే మరో భార్య అయిన దితికి మాత్రం ఇంకా పిల్లలు పుట్టరు. ఒకరోజు సాయంత్రం ఆమె సంతానం పట్ల కోరికతో ఆమె భర్తని సంగమానికి ఆహ్వానిస్తుంది. చూడుదేవి, ఈ సమయంలో రాక్షసులు, అసురులు, దయ్యాలు తిరుగుతుంటాయి. ఇప్పుడు మనం కలిస్తే మనకి అసురులు పుట్టే అవకాశం ఉందని చెప్పినా కూడా స్వామిని వశం చేసుకుంటుంది. కశ్యప మహర్షి హెచ్చరించినట్లుగా కొంతకాలానికి దితి గర్భాన హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే అసుర సోదరులు జన్మించారు. వారు అపార బలం, క్రూరత్వం, అహంకారంతో ముల్లోకాలను గడగడలాడించారు. హిరణ్యాక్షుడు తన శక్తిని చూపించాలనే అహంకారంతో భూదేవిని అపహరించి పాతాళలోకంలో దాచాడు. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని సంహరించగా హిరణ్యకశిపుడు విష్ణువుపై ప్రతీకారంతో రగిలిపోయి విష్ణువును పూజించే వారిని చంపడం ప్రారంభిస్తాడు. ఇదంతా చూస్తున్న దేవతలు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి హిరణ్యకశిపుడితో యుద్ధం చేయాలనుకుంటారు. కానీ ఇంద్రుడు యుద్ధం చేయడానికి ఒప్పుకోడు. ఒకరోజు హిరణ్యకశిపుడి భార్య కయుదు గర్భవతి అని తెలిసింది. ఎంతో హ్యాపీగా ఉంటాడు హిరణ్యకశిపుడు. ఆ తర్వాత మహావిష్ణువును చంపేయాలని, ముల్లోకాలకు అధిపతి అవ్వాలని నిర్ణయించుకుంటాడు. అందుకు అమోఘమైన శక్తులు కావాలి. అందుకే బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేయడానికి సిద్ధపడతాడు. తన భార్య ఎంత చెప్పినా వినకుండా తపస్సు చేయడానికి వెళ్ళిపోతాడు హిరణ్యకశిపుడు. ఇంద్రుడికి ఒక అనుమానం వస్తుంది. ఒకవేళ హిరణ్యకశిపుడికి పుట్టబోయే సంతానం కూడా వాడిలాగే రాక్షసుడిగా పుడితే ఎలా ఉంటుందో అని ఆలోచిస్తాడు. రాక్షసుడికి పుట్టబోయేవాడు మహారాక్షసుడే అవుతాడు, వాడిని గర్భంలోనే నాశనం చేయాలి అని కయూదుని అపహరించి తీసుకెళ్తుంటాడు. అప్పుడే నారదుడు ప్రత్యక్షమై, ఇంద్రదేవ, ఇలా ఒక స్త్రీని అపహరించడం ధర్మం కాదని చెప్పి కయాదును ఒక గురుకులానికి తీసుకెళ్లి అక్కడ ఆమెకు వాసుదేవుడు లీలలు, భక్తి గీతాలు, భక్తి కథలు వినిపిస్తూ ఉంటాడు నారదుడు. ఓం namo వాసుదేవాయ అని స్మరిస్తుంటే కయాదు కూడా భక్తితో వింటుంది. ఆ భక్తి తరంగాలు, ఆ నామస్మరణ తల్లి గర్భంలో ఉన్న చంటి పిల్లాడిని చేరాయి. ఆ శిశువు గర్భంలోనే ఓం namo వాసుదేవాయ అనడం ప్రారంభిస్తాడు ప్రహ్లాదుడు. ఇక్కడ ప్రహ్లాదుడు విష్ణువుకి భక్తుడిగా మారుతుంటే అక్కడ హిరణ్యకశిపుడు విష్ణువుని సంహరించడానికి ఒంటి కాలుపై నిలబడి వేల సంవత్సరాలు ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు బ్రహ్మాండం దద్దరిల్లిపోతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. హిరణ్యకశిపుడు నవ్వుతూ, బ్రహ్మదేవ, నాకు చావు ఉండకూడదు. పగలు కానీ రాత్రి కానీ, అలాగే ఇంట్లో కానీ బయట కానీ ఏదైనా ఆయుధంతో గాని చావు రాకూడదని కోరుకుంటాడు. వరం పొందిన హిరణ్యకశిపుడు దేవలోకంపై దండెత్తి ఇంద్రుడిని ఓడించి స్వర్గాధిపతి అవుతాడు. తనను దేవుడిగా పూజించమని అందరికీ ఆజ్ఞాపిస్తాడు. ఈ సమయంలోనే గురుకులంలో విద్యను అభ్యసించి ప్రహ్లాదుడు ఇంటికి తిరిగి వస్తాడు. కొడుకు వచ్చాడని హిరణ్యకశిపుడు సంతోషిస్తాడు. కానీ ప్రహ్లాదుడు తండ్రికి నమస్కరించకుండా చేతులు జోడించి ఓం namo వాసుదేవాయ అని అంటాడు. అది వినగానే హిరణ్యకశిపుడికి రక్తం మరిగిపోతుంది. రే ప్రహ్లాద, అసలు నువ్వు నా కొడుకువేనా? నీ బాబాయిని చంపిన ఆ నీచుడైన విష్ణువునే నువ్వు పూజిస్తావా అని చాలా కోపంతో అంటాడు. దానికి ప్రహ్లాదుడు శాంతంగా, నాన్నగారు, బాబాయి భూదేవిని అపహరించి క్షమించరాని తప్పు చేశాడు. అందుకే vishnumurthy వరాహస్వామిగా అవతరించి అతన్ని శిక్షించాడు. విష్ణువు శత్రువు కాదు, మీరు కూడా ఆయన్ని పూజించండి. ఇక హిరణ్యకశిపుడి కోపానికి అద్దులుండవు. తన కొడుకని చూడకుండా కాలితో గట్టిగా తంతాడు. ఆ రోజు రాత్రి హిరణ్యకశిపుడు తన అంతఃపురంలో తీవ్రమైన కోపంతో ఉండగా అతని భార్య కయాదు ఏడుస్తూ వస్తుంది. స్వామి, వాడు పసివాడు, వాడిని వదిలేయండి. నేను గర్భంతో ఉన్నప్పుడు నారదుడి ఆశ్రమంలో ఉన్నాను. ఆయన చెప్పిన కథల వల్లే వాడు అలా మారిపోయాడు. తప్పు నాది, నన్ను శిక్షించండి అని వేడుకుంటుంది. అది విన్న హిరణ్యకశిపుడు, ఓహో, ఆ విష్ణువు నా కొడుకు మెదడులోకి చేరాడా? అయితే ఆ జ్ఞాపకాల నుండి విష్ణువు అనే పేరునే చెరిపేయాలి అని రాక్షస వైద్యులను పిలుస్తాడు. కానీ అది సాధ్యం కాదని, ప్రాణానికి ప్రమాదమని వైద్యులు చెప్పడంతో వాడిని మార్చడం కన్నా చంపడమే మేలు అని నిర్ణయించుకుంటాడు. మొదట భయంకరమైన రాక్షసులను పంపి చంపమంటాడు. కానీ ఆ ప్రహ్లాదుడిని తాకలేకపోతారు. ఆ తర్వాత మదపు టేనుగులతో తొక్కించి చంపాలని చూస్తారు. అవి కోపంతో పరిగెత్తుకుంటూ వచ్చి ప్రహ్లాదుడి దగ్గరికి రాగానే శాంతించి తొండంతో ఆశీర్వదించి వెళ్ళిపోతాయి. పాములతో కరిపిస్తారు, కొండపై నుండి తోసేస్తారు, మంటల్లో పడేస్తారు. కానీ ప్రతిసారి ఆ వాసుదేవుడు తన భక్తుడిని ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటాడు. తన ప్రయత్నాలన్నీ విఫలమవడంతో హిరణ్యకశిపుడికి పిచ్చి పట్టినట్టు అవుతుంది. ప్రహ్లాదుడిని సభలోకి ఈడ్చుకుని వచ్చి, రే, ఎక్కడున్నాడు రా నీ విష్ణువు? ఎప్పుడు నన్ను కాపాడుతాడు కాపాడుతాడు అంటావు, చూపించు, ఈ సభలో ఉన్నాడా, నాలో ఉన్నాడా, ఎక్కడున్నాడు అని అరుస్తాడు. దానికి ప్రహ్లాదుడు, నాన్నగారు, ఆయన సర్వాంతర్యామి, అణువణువునా ఉంటాడు, ఈ స్తంభంలో కూడా ఉంటాడు అని పక్కనే ఉన్న ఒక రాతి స్తంభాన్ని చూపిస్తాడు. అవునా, ఈ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు అని వెకిలి నవ్వులు నవ్వుతూ, అయితే వాడి అంతు చూస్తాను అని హిరణ్యకశిపుడు తన శక్తివంతమైన గదతో ఆ స్తంభాన్ని బలంగా కొడతాడు. ఒక్కసారిగా ఆ స్తంభం బద్దలై భూకంపం వచ్చినట్లు సభ మొత్తం దద్దరిల్లిపోతుంది. ఆ పగిలిన స్తంభం నుండి ఒక ఉగ్ర రూపం బయటికి వస్తుంది. సూర్యచంద్రులే అగ్నిగోళాలై దిగి వచ్చినట్టున్న భయంకరమైన కళ్ళు. ఆయన శ్వాస విడిస్తే ప్రళయకాలపు పెనుగాలులు వీచాయి. ఆయన అడుగు వేస్తే సప్త సముద్రాలు ఒక్కసారిగా ఉప్పొంగాయి. మృత్యువుకే మరణశాసనం రాయడానికి పదునెక్కిన వజ్రాల్లాంటి గోళ్ళు శత్రువు గుండెల్లో గుబులు పుట్టించాయి. ఆయన రూపం కేవలం సింహం మనిషి కలయిక కాదు, అది కాలమే రూపుదాల్చిన మహాద్భుతం. ఆ రూపం చూసిన హిరణ్యకశిపుడికి మొదటిసారి తెలిసింది, తను సవాలు చేసింది ఒక సాధారణ శక్తిని కాదని, సాక్షాత్తు ఆ మహావిష్ణువు యొక్క ఉగ్ర రూపాన్నని.
ఆయనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఆయన్ని చూడగానే రాక్షసులందరూ భయంతో పారిపోతారు. హిరణ్యకశిపుడు మాత్రం, వచ్చావా విష్ణు, ఈ రోజు నిన్ను చంపకుండా వదలను అంటాడు. అప్పుడు నరసింహస్వామి అంటాడు, నీ చావును నువ్వే కోరుకున్నావు అంటూ హిరణ్యకశిపుడిపై దాడి చేస్తాడు. వాళ్ళిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. దేవతలు సైతం భయపడి చూస్తుంటారు. చివరికి నరసింహస్వామి తన పదునెక్కిన వజ్రాల్లాంటి గోళ్లతో హిరణ్యకశిపుడిని పట్టుకొని చంపేశాడు. కానీ హిరణ్యకశిపుడికి తెలియదు, తన చావులేని వరంలోనే తన చావుకు దారులున్నాయని. ఆ దారులన్నింటినీ నరసింహుడు ఎలా ఛేదించాడో చూడండి. మొదటిది, మనిషి జంతువు చంపకూడదు. అందుకే నరసింహుడు సగం మనిషి సగం సింహంగా వచ్చాడు. రెండవది, ఇంట్లో బయట చంపకూడదు. అందుకే గడప మీద సంహారం జరిగింది. మూడు, పగలు రాత్రి చంపకూడదు. అందుకే సంధ్యా సమయంలో వధ జరిగింది. నాలుగు, నేలపైన ఆకాశంలో చంపకూడదు. అందుకే తన ఒడిలో పడుకోబెట్టుకొని సంహరించాడు. ఐదు, ఏ ఆయుధంతోనూ చంపకూడదు. అందుకే తన వజ్రాయుధం లాంటి గోళ్ళని ఆయుధంగా వాడాడు. హిరణ్యకశిపుడి వధ తర్వాత కూడా నరసింహుడి భీకరమైన కోపం చల్లారలేదు. బ్రహ్మాది దేవతలు కూడా భయపడతారు. సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా తన స్వామి యొక్క భీకర రూపాన్ని చూసి దగ్గరికి వెళ్ళడానికి సాహసించలేకపోయింది. దేవుళ్ళందరూ కూడా చూస్తూ ఉండిపోయారు. కేవలం ప్రహ్లాదుడు మాత్రమే నిర్భయంగా ముందుకు వెళ్ళి తన స్వచ్ఛమైన ప్రార్థనలతో ఉగ్రరూపంలో ఉన్న స్వామిని శాంతిమూర్తిగా మార్చాడు. శాంతించిన స్వామి మెచ్చి వరం కోరుకోమనగా ప్రహ్లాదుడు తన కోసం ఏమీ అడగలేదు. తనను హింసించిన తన తండ్రికే పాప విముక్తి మోక్షం కలిగించమని కోరుకున్నాడు. ఆ నిస్వార్థ భక్తికి ముగ్ధుడైన నరసింహస్వామి హిరణ్యకశిపుడికి సద్గతిని ప్రసాదించాడు. ఆ తర్వాత ప్రహ్లాదుడిని రాజుగా పట్టాభిషేకం చేసి ధర్మం నిలబడింది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సో ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన కథ మీకు నచ్చిందనుకుంటున్నాను.